ఇప్పుడు నాకు బయటికి తీసుకో, నాకేం తెలియదు.
బయటికి తీసుకోవాలా? బండి ఏడుందని బండి కూడా లేదు కదా.
నా దగ్గర ఐదు వందలు ఉన్నాయి, ఆటోలో పోదాం.
కానీ నేనే బండి కూడా లేదు తీసుకుంటా, బండి ఉన్నా తీసుకో, నేను తీసుకోవాను అట్లా.
ఏ ఆటోలో పోమని చెప్తున్నా కదా, ఐదు వందలు ఉన్నాయి నాకు, నేనే పెడతా.
నా దగ్గర ఉన్నాయి మా పైసలు, లేక కాదు నేను రాను.
అరే ప్లీజ్,
రే అమ్మా
ఐదు వందలు ఉన్నాయి, ఆటో ఆపుతా నేను.
ఏమొద్దు, ఏ ఏం లే అంకుల్,
అంకుల్ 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 ఆగండి అంకుల్, ఐదు వందలు ఉన్నాయి పోదాం.
అంకుల్ ఆంటీ సారీ. ఏ ఆంటీలో నాకు
నేను ఇప్పుడు వచ్చే ఆటోలన్నీ ఆపుతా, వచ్చే ఆటోలన్నీ ఆపుతా నేను.
కొడితే ఇప్పుడు గుంజు కొడితే అర్థమవుతుంది. ఏ మజాక్ ఆడుతున్నావు?
ఏయ్ నాకు తీసుకో అన్నా చెప్తున్నా కదా,
ఏ నాకు తిరబుద్ధి కాదు నీతోని.
మరి మొన్నటిదాకా తిరిగి ఏమైంది? అరే పాడుకో, తీసుకోవద్దా తీసుకోవా?
బండి లేదు వాడుకో గిడుకో ఏం మాట్లాడుతున్నావు?
మళ్ళీ ఎందుకు తీసుకోవద్దలేవు? ఎందుకు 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 ఎందుకు?
నాకు రాబుద్ది అయితే అమ్మ నడు, నేను రాను.
ఏయ్ babbu,
ఎందుకు ఇట్లా ఇంతగానో ఎందుకు కొడుతున్నావు మా తల్లి నన్ను?
అరే నాకు నువ్వు రావాలంతే.
రాను నేను.
నేను
Welcome back to Pareshan Boys one. ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే babbu గాని బండి పోయి ఆడు చాలా డిప్రెషన్లో ఉన్నాడు. అప్పటి నుంచి ఇగో ఈమెను కాలు
నా ట్యూషన్కి వస్తలేడు, ఏడికి వస్తలేడు.
వర్షితం కలుస్తలేడు.
నే నిన్ను చూడకుండా నీ నీడ తాకకుండా రోజులా నవ్వగలనా?
అంటే వీళ్ళది ఎట్లాంటిది అంటే చిన్నప్పుడు అందరికి ఒక క్రష్ లెక్క ఉంటారు కదా, అంటే బెస్ట్ ఫ్రెండ్ లెక్క ఉంటారు కదా, అట్లా బాండింగ్ ఉంటుంది వీళ్ళకి.
ప్రేమ ప్రేమ అని కాదు కానీ
అంతే, అంతకు మించి గలీజ్ ఏం లేదు. అంటే ఒక బెస్ట్ ఫ్రెండ్ లెక్క babbu ఆడు.
బెస్ట్ ఫ్రెండ్
మనం మేమే అట్లా టైం పాస్ చేస్తుంటాము. ఆమెకి ఏంటంటే ఫుల్ బాధ అనిపిస్తుందంట, అంటే babbu బండి పోయి అట్లా బాధపడుతుంది కదా ఆమె.
బండి పోయినప్పటి నుంచి నా ట్యూషన్కి వస్తలేడు, నా స్కూల్కి తీసుకోవడానికి కూడా వస్తలేడు.
పట్టించుకుంటలేడు.
వానికన్నా వానికన్నా ఎక్కువ బాధ ఈమెకే అవుతుందంట. అసలు ఈమె దేక్తలేడు కూడా దేక్తలేడు అంట వాడు. అట్లా అని చెప్పి ఈ వీడియో తీస్తున్నాము. సో ఇప్పుడైతే నేను babbuకి ఫోన్ చేస్తున్నా. మీకు మెయిన్ థింగ్ ఏంటంటే మీ అందరికీ ఇప్పుడు ఒక షాకింగ్ న్యూస్ చెప్పాలా, babbu డైలీ ఈయనే పికప్ చేసుకున్నా అంట ఈమెని.
వీళ్ళ పికప్ పాయింట్
ఈ నుంచే తిరగనికి పోతుంటారంట. అంటే ఇది లవ్ గివ్ ఏం కాదు, ఏజ్లో ఒక బెస్ట్ ఫ్రెండ్ అనేది ఒకళ్ళు ఉంటారు కదా, అట్లా ఈ పాపకి మన babbu గాడే బెస్ట్ ఫ్రెండ్ అంట. అంత బొవ్వలేడు నీకు
ఎవ్వరు లేరు.
ఎవ్వరు లేరంట, వాడే ప్రాణం అంట ఈ పిల్లకి, వాడే మొత్తం జీవితం అంట. ఇక వానికైతే ఒకసారి కాల్ చేద్దాము. అంటే వీళ్ళు ఇక్కడ డైలీ ఏమేమి మాట్లాడుకుంటాడో, ఇక్కడ కెమెరా పెట్టింది కూడా వానికి తెలియదు. ఇక్కడ కెమెరా పెట్టి ఇక్కడ ఏమేమి మాట్లాడతాడో ఏంది అవన్నీ మనం ఇప్పుడు అబ్జర్వ్ చేద్దాము. మనమైతే ఇప్పుడు పోయి నేను నేను కూడా పోయి దాచుకుంటా. వానికి కాల్ చేసి ఫోన్ తెచ్చుకున్నా. అబ్బా డైలీ ఇదే ఫోనా మీది?
డైలీ ఫోన్లకి ఫోన్ కూడా చేస్తుంది అంట. వానికి ఫోన్ చేయగానే వాడు వచ్చేస్తాడు. రాగానే ఇక్కడ ఏమవుతుందో మనందరం కెమెరాలో చూసాం. ఇప్పుడైతే నేను babbu గానికి చేస్తున్నా ఫోను. వాడు రాగానే ఏం చేయాలంటే నన్ను బయటికి తీసుకో, నన్ను నీ దగ్గర బండి కూడా లేదు, ఇప్పుడు నన్ను ఎట్లనైనా బయటికి తీసుకొని లొల్లియాలంటుండు.
నాకు ఐస్ క్రీమ్ కావాలి, తినబుద్ధి అవుతుంది అన్నాడు.
ఐదు వందలు ఉన్నాయని చెప్పు, నెక్లెస్ రోడ్కి పోదామని చెప్పు, ఓకేనా?
సరేనా?
సరే
పోతున్నా. వానికి ఫోన్ చేసి ఏం చేస్తావు పిలిచిపెట్టి ఫోన్ చేసి
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
ఈయన ముఖానికి ఇంకా పాట.
అరే అట్లా ఇడుతుందమ్మా.
హలో, ఏడున్నా babbu?
ఇంట్లో జర నీరసంగానే వండుకున్నా ఇంట్లో. ఎందుకు
డైలీ మనం ఎడగలుస్తాం ఆడికి రా.
అడిగేందుకు అలా వాళ్ళు ఉండదాల మళ్ళా.
ఏ రారా బాడుకోవు.
వస్తున్నా
దబ్బున.
వస్తున్నా వస్తున్నా.
మీరు బాడుకో గీడుకో అన్నీ ఇట్లనే మాట్లాడుకుంటారు ఇంట్లో.
వాళ్ళు చూడాలా ఎట్లా చేస్తున్నారు.
మంచి చెప్తే వింటలేదు, అట్లనే తిట్టాలి.
ఇప్పుడైతే babbu గానికి అయితే కాల్ చేసినాము. ఎట్లా వాళ్ళ చెల్లె ఫోన్ చేసింది కాబట్టి వాడు వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ ఫోన్ చేసింది కాబట్టి వాడు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడికి వస్తాడు. మనం వాళ్ళ కెమెరా పెట్టినాము, ఎవరికి తెలియదు. నేను కూడా పోయి దాచుకుంటా.
A few minutes later.
చూస్తున్నా చూస్తూనే ఉన్నా కనురెప్పైనా పడనీక.
Many, many minutes later.
ముందే నా హెల్త్ బాగాలేదు.
మరి నా హెల్త్ కూడా బాగాలేదు. నువ్వు నీ బండి పోయినప్పటి నుంచి నన్ను ఎందుకు కలుస్తలే?
ఏం చెప్పను,
నాకు హెల్త్ బాగాలేదమ్మా. అబ్బబ్బా.
అరే నాకు కూడా బాగాలేదని చెప్తారు. ఇప్పుడు నాకు బయటికి తీసుకో, నాకేం తెలియదు.
బయటికి తీసుకోవాలా? బండి ఏడుందని బండి కూడా లేదు కదా.
నా దగ్గర ఐదు వందలు ఉన్నాయి ఆటోలో.
బండి లేదమ్మా తల్లి నాది.
ఏ ఐదు వందలు ఉన్నాయి ఆటోలో.
నేను రాను ఆటోలో.
ఎందుకు?
నువ్వు పోతే పోను, రాను, నా అంత ఓపిక లేదు.
ఎందుకు రావు?
అరే నా హెల్త్ బాగాలేదు.
ట్యూషన్ కి సరిగ్గా వస్తాలే నిన్నటి నుంచి.
బండి పోయినప్పటి నుంచి వస్తారు ఇక నేనేం చేయాలా? బండి పోయింది. నేను నేను రాను.
నాకు నెక్లెస్ రోడ్డు పోవాలి. నాకు తెలియదు. నెక్లెస్ రోడ్కి పోవాలన్నప్పుడు పోవాలా?
ఓ మీ మమ్మీని తీసుకొని పో.
నువ్వే నువ్వే రా.
ఏ సెల్ఫిష్ కే సెల్ఫీ వే నువ్వు, సైకో కే ఐకాన్ వే నువ్వు.
నేను రాను.
ఎందుకు?
నాకు హెల్త్ బాగాలేదు ఒక త్రీ డేస్ నుంచి. బండి పోయినప్పటి నుంచి అయితే నేనేం చేయాలి?
ఎగ్జామ్స్ అయిపోయినాయి, పోదాం.
బండి పోయినప్పటి నుంచి జర నేను డల్లున్నా, తను అయితే లేదు.
మళ్ళీ నువ్వు మాట్లాడిన నుంచి నేను కూడా డల్ ఉన్నా.
మీ ఇంటికి పో గమ్మున. ఇప్పుడు ఎందుకు ఇడికొచ్చినావు?
ఇప్పుడు నాకు పో నా నెక్లెస్ రోడ్కి ఐస్ క్రీమ్ తినబుద్ధి అవుతుంది.
అరే నాకు
అంటే కోపాలు, కాదంటే శాపాలు, ఓలమ్మో నీతో స్నేహం.
ఏం మాట్లాడవు మళ్ళీ? పోదామంటే అర్థమవుతుందిలే.
నేను రాను.
ఎందుకు ఎందుకు?
రాను? దోపుగా లేదు.
నా ఎగ్జామ్స్ అయిపోయినాయి అంటున్నా కదా.
నీ ఎగ్జామ్స్ అయిపోయింది, నేనేం చేయాలో? ఓ నువ్వు.
అరే రమ్మంటున్నా కదా.
ఏ నాకంత ఓపిక లేదు, నువ్వు కావాలంటే ఓ.
నాకు ట్యాంక్ బండ్ తీసుకో ఇప్పుడు.
అరే మా అమ్మ తిడుతుంది మొన్నటి నుంచి, ఆ వీడియో చూసినప్పటి నుంచి నేను రాను.
మళ్ళీ ఎందుకు తెప్పించినావు? నా ఎగ్జామ్స్ అయిపోయినా చెప్తున్నా, తీసుకోవా నన్ను.
అరే మీ మమ్మీతో నువ్వు అమ్మ, నేనెందుకు? మా అమ్మ తిడుతుంది, నీతో తిరుగుతూ వద్దు అంటుంది మా అమ్మ.
ఎందుకు?
అవును ఎందుకు తిరుగుతున్నావు మానేసుకో అని చెప్తుంది మా అమ్మ. వద్దు మా అమ్మ గురించి తెలియదు నీకు.
నాకైతే ఇప్పుడు నెక్లెస్ రోడ్ తీసుకో, నాకు తెలియదు.
అరే నేనే బండి కూడా తీసుకుంటా, బండి ఉన్నా తీసుకో, నేను తీసుకోవాను అట్లా.
ఏ ఆటోలో పోమని చెప్తున్నా కదా. ఐదు వందలు ఉన్నాయి నాకు, నేనే పెడతా.
నా దగ్గర ఉన్నాయమ్మ పైసలు, లేక కాదు నేను రాను.
అరే ప్లీజ్.
అరే నేనే బండి కూడా తీసుకుంటా, బండి ఉన్నా తీసుకో, నేను తీసుకోవాను అట్లా.
ఏ ఆటోలో పోమని చెప్తున్నా కదా. ఐదు వందలు ఉన్నాయి నాకు, నేనే పెడతా.
నా దగ్గర ఉన్నాయమ్మ పైసలు, లేక కాదు నేను రాను.
అరే ప్లీజ్
అమ్మా నన్ను మా అమ్మ తిడుతుందమ్మ తల్లి అంటే.
తీసుకోవా.
ఈ గుండెల్లో ఉన్న బీటు సావు డబ్బై మోగుతోంది.
ఎందుకు ఇన్ని వేస్తా, తీసుకోవచ్చు కదా. ఇంత బతిమలాడిపించుకుంటావా?
నీ బాధ అర్థం చేసుకున్నా, నా బాధ అర్థం చేసుకోవా? మా మమ్మీ తిడుతుంది, మా మమ్మీ తిడుతుంది.
ఒక కాల్ చేసా కూడా ఎత్తుతలే నువ్వు. అంత బిజీగా ఉన్నావా నువ్వు?
అవును మా మమ్మీ తిడుతుంది, మా మమ్మీ తిడుతుంది. మా మమ్మీ మాట వింటా నేను.
నా మాట వినవా?
వినా
మొన్నటిదాకా మమ్మీ మమ్మీ మాట విన్నా, నాన్న ఇంత అన్నావు కదా, ఇప్పుడు ఏమైంది?
ఎప్పుడన్నా తమ్మమ్మో ఎప్పుడన్నా
మీరు మారిపోయారు. నేను అదే లుచ్చాగండి.
నేను ఇప్పుడు తీసుకో, నాకు తెలియదు.
నేనెందుకు తీసుకోవుతాను? మీ మమ్మీని తీసుకోవమ్మను.
తీసుకోవాలా?
మొదలయ్యింది లవ్ బ్రెయిన్ ఆఫ్, ఇక మీద పెట్టింది నైఫ్.
ఐదు వందలు ఆటో ఆపుతా నేను.
ఏమొద్దు,
అంకుల్ అంకుల్ అంకుల్
ఏం లే అంకుల్,
ఆగండి అంకుల్, ఐదు వందలు ఉన్నాయి పోదాం.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఏం లేదు అంకుల్, ఆంటీ సారీ. ఏ నాకు
నేను ఇప్పుడు వచ్చే ఆటోలన్నీ ఆపుతా, వచ్చే ఆటోలన్నీ ఆపుతా నేను.
వద్దు ఇప్పుడు. గుంజు కొడతా అర్థమవుతుంది. ఏ మజాక్ ఆడుతున్నావు?
ఏయ్ నాకు తీసుకోవాలన్నా చెప్తున్నా కదా.
ఏ నాకు తిరబుద్ధి కాదు నీతోని.
మరి మొన్నటిదాకా తిని కూడా ఏమైంది? మళ్ళీ ఇప్పుడు నాకు ఐస్ క్రీమ్ తినబుద్ధి అవుతుంది అన్నా కదా.
ఏడైనా స్కూప్స్లు ఉంటాయి, స్కూప్స్ పోవాలి.
బండి మీద పోదాం,
బండి లేదు కదమ్మా తల్లి, ఆటో వద్దు.
ఆటోలో పోదాం.
ఓడే ఎవడొకడు చూసి అన్నకి చెప్తాడు బండి అని చెప్పి.
ఎందుకు
నేను బాధలు ఉంటే ఏంది నీ లొల్లి?
నాలో నీకు లొల్లిలాగా అనిపిస్తుందా? తీసుకోమంటే అర్థమైతలేదు ఒక్కసారి.
బండి లేదమ్మా తల్లి నా దగ్గర.
వద్దు ముద్దు గుమ్మత ప్రేమలు, అది పాయసమల్లె ఉండే ఓ పాయిజన్ బాటిల్.
మొన్నటిదాకా రా రా అని బతిమలాను, ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినా అన్న అయిపోయినా, నువ్వు నన్ను తీసుకోవాలనడానికి ఏమి చెప్పు.
ఇప్పుడు నేను తీసుకోను, బండి లేదు, అర్థం చేసుకో.
ఏ బండి కాదు, ఐదు వందలు ఉండే ఆటోలో పోదామంటే వినిపిస్తలే.
ఆటోలో కూడా వద్దు అంత.
ఎందుకు?
ఎవరో ఒకరు చూసి చెప్తారు అన్నకి, ఎవరో ఒకరు చూస్తారు అమ్మ తల్లి, అంత దునియా మొత్తం గుర్తుపడుతుంది.
ఎవరు చూస్తారు? ఎవరు చూస్తారు? నా అన్నకు చెప్తా, అన్నకు చెప్తా, చెప్తా నేను చెప్తా.
చెప్తావు అన్నకి, చెప్పు అన్నకి ఫోన్ చేసి చెప్పు.
ఇప్పుడు కాదు, దొరికినప్పుడు చెప్దాంలే.
ఇంకా నువ్వు ఎంత మొత్తుకున్నా నేను రాను పో.
అరే ప్లీజ్.
బా నా బండి అయింది తల్లి. నేను రాను ఎడికి.
అరే బండి, ఏ బండి పోయింది కరెక్టే, ఆటోలో పోదాం.
నేను రాను,
ఎందుకు
ఒక్క పూట కూడా ఉండదనుకుంటా, కస్సుమనకుండా బుర్ర తినకుండా.
చచ్చిపోయి నేను రాను.
చచ్చిపోమంటున్నావా? ఇప్పుడు ఒకవేళ నీ బండి దొరికితే నన్ను ఇప్పుడు పిలుస్తావా? అప్పుడు నేను రావాలా?
బండి బండి దొరికితే అప్పుడు పిలుస్తా.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు పిలుచుకోవట్లేవు?
ఇప్పుడు బండి లేదు కదా, ఆటోలో నేను రానంటున్నా కదా.
ఇప్పుడు నేను ఆటోలో పోదామంటున్నావు కదా, ఎందుకు?
ఓడొకడు చూసి చెప్తాడు అమ్మ తల్లి.
ఎవరు చూస్తారు?
ఇప్పుడు నేను అన్నమాట వింటున్నా, నేను అన్నకి చెప్పే పోతా ఎడికి పోయినా, అర్థమైందా?
మన కన్నా చెప్పే పోయినావా?
మొన్నటిదాకా పోలేదా, తెలివి లేకుండా తెలివి వచ్చింది.
ఇప్పుడు పో మళ్ళా, ఇది లాస్ట్. పో పోదాం రా, ఇది లాస్ట్ అని చెప్తున్నా కదా.
ఏమొద్దు, ఏ నువ్వు నేను ఇంటికి పోతే మా అమ్మకి ఫోన్ చేసుకుంటా జరు, మమ్మీ దమ్ దమ్ చేస్తుంది.
అరే ఎందుకు
బ్లెండర్ లా నీ పెండే తీస్తా, గ్రైండర్ లా నిన్ను పచ్చడి చేస్తా.
ఓవర్ యాక్షన్ చేయకు బాబు, అర్థమవుతుందా? నోరు మూసుకొని ఉండు.
సరే నోరు మూసుకొని ఉంటుంది.
నన్ను తీసుకో, నాకు తెలియదు.
అరే మళ్ళా తీసుకోని అట్లా తంగులాడుతావు, ఏం చేయాలా? నా బండి పోయిందమ్మా తల్లి,
నేను ఇప్పుడు నిజంగానే కొడితే చెప్తున్నా, నన్ను తీసుకోవు.
గ్రహచారం గాడ్జిల్లాల గదిలోకి దూరిందే.
మరి జన్మకు మాట్లాడని తీసుకోపోతే.
ఏమి సేతుర సామి ఏమి సేతు.
అరే బాడుకో, తీసుకోతా తీసుకోవా?
బండి లేదు. వాడుకో గిడుకో ఏం మాట్లాడుతున్నావు?
మళ్ళీ ఎందుకు తీసుకోతలేవు? తీసుకో, నాకు తెలియదు, నేను ఏడుస్తా. ఈయన ఏడుస్తా నేను, అర్థమవుతుందా? నేను ఆటో ఆపితే ఇప్పుడు ఏదైనా.
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో.
ఎందుకు కొడుతున్నావు అట్లా? మా అమ్మని కొట్టగా నన్ను
మరి ఎందుకు తీసుకోపోతలే?
నేను ఎందుకు తీసుకోవాలమ్మా తల్లి నిన్ను?
నాకు తీసుకోవాలి, తీసుకో తీసుకో. నేను మస్తు కొడితే చెప్తున్నా, నేను ఏడుస్తా.
అరే ఎవ్వడైనా ఉన్నాడా ఈ ప్యార్లో హ్యాపీ అయినోడు?
ఆడపిల్ల అని చెప్పి గమ్మున ఉంటున్నా, ఎందుకు అవసరమా నీకు? పో గమ్మున ఇంటికి పో.
నన్ను తీసుకో. మొన్న మొన్నటిదాకా ఎందుకు తీసుకోయినా నన్ను?
నేను ఎందుకు తీసుకోవతా? తీసుకోవని మా అమ్మ తిడుతుంది ఇప్పుడు తీసుకో.
మొన్నటిదాకా ఎందుకు తీసుకోయినా అడిగినా నేను.
మొన్న మా అమ్మకి చెప్పలే, ఇప్పుడు మా అమ్మకి చెప్తున్నా ఏదోనా మా అమ్మ వద్దని.
బండి దొరికితే ఏం చేస్తావు చెప్పు?
బండి దొరుకుతానా తీసుకో, బండి దొరికితే తీసుకోతా.
ఆ బండి దొరికినప్పుడు తీసుకోవద్దు, అప్పుడు తీసుకో. ఇప్పుడు ఆటో ఆపుతా, ఇప్పుడు ఆ ఆటోని కూడా తీసుకో తీసుకో.
వద్దు వద్దు వద్దు, మా అమ్మ చెప్పింది, నేను మా అమ్మ మాట వింటా, అన్న మాట వింటా.
మొన్నటిదాకా నా మాట విన్నావు,
పిచ్చోళ్ళని పిచ్చోళ్ళం కదా నేను మొన్నటిదాకా, నేను మొన్నటిదాకా పిచ్చోని ఉండే, ఇప్పుడు మంచోని అవుతున్నా.
నన్ను తీసుకో ఇప్పుడు. నాకు తెలియదు, నాకు తెలియదు, తీసుకోవా.
ఎందుకట్లా కొడుతున్నావు?
నేను మస్తు ఏడుస్తా ఇప్పుడు,
నేను కొడితే
చిత్రహింసే అయినది.
తీసుకోవో.
అరే అర్థం చేసుకోవా,
అరే ఎందుకు babbu ఇట్లా చేస్తున్నావు?
నేను తీసుకోవాను.
ఎందుకు?
అరే బండి లేదమ్మా తల్లి నాదే.
నువ్వు మంచిగా ఉంటే తీసుకోవద్దు. ఇప్పుడు సీరియస్ అయితే నేను గమ్మున తీసుకోవు.
ఏ ఐదు వందలు ఆటోలో పోదామంటే అర్థమైతలే.
నేను రాను ఆటోలా.
ఎందుకు
ఎవరో ఒకడు చూసి చెప్తాడు అన్నకి.
ఎవరు చూస్తారు? ఏంది నువ్వు
చూసేటోళ్ళు ఉంటారు, ఉంటారమ్మా తల్లి, చూసేటోళ్ళు ఏమొద్దు, నేను రాను.
నన్ను తీసుకో, నేను మస్తు ఏడుస్తూ ఇప్పుడు నాకు తెలియదు.
ఏడువో చచ్చిపో, ఏడువో అవసరం లేదు నాకు.
ఇప్పుడు సీరియస్గా కొడితే చెప్తున్నా, రాకపోతే రాకపోతే కొడతా.
రాను నేను. అరే చెడ్డి పైన ఉన్నా మా తల్లి, ఎట్లా రావాలా?
రావాలా అంతే,
బతుకే బస్ స్టాండ్ అయిపోయింది లేరా దేకోరా.
చెడ్డి పైన ఉన్నా మా తల్లి.
రావాలా రావాలా అంతే, నాకు తెలియదు. రావాలా
బాబా బా
ఈ ఆడపిల్లలు అగ్గి పుల్లలు కాల్చేస్తారు.
నువ్వు వచ్చేదాకా కొడతా, నువ్వు వస్తావా రావా అంతే.
రాను నేను, రాను
నేను ఇంటికి వెళ్ళిపోతా రాకపోతే. నిజంగా వస్తావా రావా?
రాను, ఏ రాను నేను.
ఎందుకు రావు?
ఇగో నీ దగ్గర నీ ట్యూషన్ కాడికి కూడా రాగుతలేదే నీ.
ఎందుకు మొన్నటిదాకా వచ్చినావు కదా?
ఏమో ఇప్పుడు మమ్మీ పోకంటుంది ఏడికి,
అయితే మొన్నటిదాకా ట్యూషన్కి రమ్మంటే వచ్చినావు, ఇప్పుడైతే అసలుకే వస్తాను. ఎందుకో ఎవరితో బిజీ ఉన్నావు, ఎవరితోనో తిరుగుతున్నావు.
మమ్మీకి రావకంటుంది.
ప్రేమించిన వాడు ఇంకో అమ్మాయితో వాట్సాప్లో రొమాన్స్ చేస్తున్నాడని తెలిసి సూసైడ్ చేసుకోవడానికి ట్రై చేసిందంట.
అయినా నన్ను వదిలేసి ఇంకా కొత్త ఆమెను చూసుకున్నావా ఏంది?
అదే నేనైతేనా వాణ్ణి చంపి జైలుకెళ్లేదాన్ని. అంతే చేయాలి కదా అర్జున్.
ఎందుకు ఎందుకు అన్నా నేను?
గోవింద గోవింద ఫ్యూచర్.
బండి మీద బాధ లేనుంటే నీదేమో తల్లి, కొట్టి కొట్టి
ఏయ్ ఆటోలో పోదామంటున్నా కదా,
వాటమ్మా what is this అమ్మా, వాటమ్మా.
ఎందుకు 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 ఎందుకు?
నాకు రాబోదు అయితే. అమ్మ నడు, నేను రాను.
ఏయ్ babbu
అదే.
నువ్వు ఇట్రా
ఊరికే మా అమ్మ కూడా కొట్టలేను జరు,
ఇట్రా, నువ్వు ఇట్రా ఇట్రా అని చెప్పిన.
మా అమ్మ కూడా కొట్టలే అంతగానం నువ్వే కొడుతున్నావు నన్ను.
మరి రారా, రమ్మంటే వస్తలేవా?
రాను నేను.
అబ్బాయి నుంచి ఏం గొడవ నీతో నాకు?
రే అమ్మో నేను బండి మీద బాధలు లేనుంటే నన్ను రాను.
రా నువ్వు, నాకు తెలియదు. అది ఏంది babbu ఇంతగానో ఏడిపిస్తారు ఎవరైనా?
ఏడికి తీసుకోవాలా ఇప్పుడు కష్టము.
నెక్లెస్
నా చెడ్డి మంచి చెప్తున్నా, బండి దొరికింది అనుకో అప్పుడు పోదాం. కావాలంటే నేను చెడ్డి పైన ఉన్నా ఇప్పుడు రాను.
పాయింట్ వేసుకొని రా,
రే ఇప్పుడు మా అమ్మ ఇంటికి పోతే పంపేది మళ్ళా.
పంపిస్తా. ఎందుకు పంపా?
వద్దంటే ఎల్లా ఎందుకు గోలా, You gotta make it work and see it shine. Life.
ఏంది అట్లా వేస్తున్నా?
ఏ మస్తు కొడుతున్నావు నువ్వు, గుంజి కొడతావు ఇప్పుడు దాంట్లో పడతావు.
నువ్వు వస్తావా రావా?
రాను నేను, రాను నేను, రాబోతే అయితే నేను రాపిడ బుక్ చేసుకుని వెళ్ళిపోతావు.
ఎందుకు
మా ఇంటికి.
నాకు ఫోన్ వాళ్ళకి కొడితే ఇప్పుడు నేను.
ఏ కొడుతావు నాది.
అరే వద్దు,
ఏ నాడు
నువ్వు ఓవరాక్షన్ చేయకు.
రాను నేను.
ఏయ్ పిచ్చి పట్టిందా?
ఏ గుంజి కొడతా నా ఫోన్ ముట్టుకొని నువ్వు
పలగొడితే ఇప్పుడు ఫోన్ని.
నడు. నాకు రాబుద్ది అయితే మా తల్లి అంటే వంతో ఒకదాని పో రాదు.
ఎవడు నువ్వే ఉన్నావు కదా, ఆయన కూడా.
మీ మమ్మీదే మీ అమ్మిదే నువ్వు ఇంత మంచి చెప్పాలా?
మమ్మీ లేదు,
మీ మమ్మీ వచ్చినాక పో,
మమ్మీ రావచ్చు అప్పుడు పోలేను నేను,
అప్పుడు పో. నేను ఇప్పుడు రాలే, నేను రాను.
రావచ్చు. నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు, వస్తావా రావా?
ఏ ఎంత చేసుకో, నేను రాను. ఏ రాను పో పిల్లని. ఇప్పుడు గుంజి కొడతా, ఇప్పుడు అన్నీ లేపేస్తాను పైన.
ఏంది నువ్వు కొట్టేది నన్ను?
ఏం కొట్లాడదామా?
నువ్వు కొట్లా ఎవరో పిల్లని చూసుకున్నావు, మళ్ళీ నా దగ్గరకు వస్తలే, అదే నీది.
త్రీ డీలో చూస్తున్నారు హారర్ పిక్చరు.
ఏ మా అమ్మ వద్దంటే ఇగో మంచి సంజాయించాలా మంచి.
ఒక కాల్ చేస్తే ఎత్తుతలేవు, మెసేజ్ చేస్తే ఎత్తుతలేవు. మొన్న నువ్వు
ఏ ఉర్ర కుర్ర ఉర్ర ఇగో చెడ్డి పైన ఉన్నా బిచ్చ పని లేకున్నా స్నానం కూడా వేయలే.
నువ్వు
నేను ఇంట్లో నీరసం వచ్చి అంటే నన్ను ఎందుకు ఇట్లా వచ్చి దమ్దమ్ చేస్తున్నావు, బండి పోయిందని చెప్పి నేను బాధలు ఉన్నా మా తల్లి.
నువ్వు మెసేజ్ చేసి నేను రిప్లై అయిపోతే అంత గొడవ చేసినావు, ఇప్పుడు నేను కాల్ చేస్తే ఎత్తకపోతే ఎంత గొడవ చేయాలి నేను?
తప్పంతా నాదే పిల్ల, నీ ప్రేమ కొట్టే జల్లా.
ఎందుకు ఇట్లా ఇంతగానో ఎందుకు కొడుతున్నావు మా తల్లి నన్ను?
అరే నాకు నువ్వు రావాలంతే.
రాను నేను.
నేను ఇంకోసారి తిరగా నీతో తిరగా చూడు, కోపం తెప్పిస్తున్నావు నువ్వు బాగా, ఓవర్ యాక్షన్ బాగా చేస్తున్నావు.
తిరగ వెళ్ళిపో, పో వెళ్ళిపో. చేస్తా నేను పో.
మన నన్ను వదిలేసిండు.
చూసుకున్నా చూసుకున్నా వెళ్ళిపో. నువ్వు దోస్తే ఏం అది కాదు, దోస్తు గమ్మున.
ఆ నేను దోస్తు అంటున్నా కరెక్టే, అన్ని రోజులు తిరిగి మళ్ళీ అన్న వాళ్ళకి దోస్తు దోస్తు అని చెప్పినావు, మళ్ళీ ఇప్పుడు ఆన్లైన్ చూసుకొని ఏం చేస్తున్నావు?
మళ్ళీ దోస్తే మరి నువ్వు
మళ్ళీ చార్జ్ చేస్తున్నావా?
ఇప్పుడు ఎక్కువ మాట్లాడినావు అనుకో, మీ మమ్మీకి చెప్పి ఫోన్ చేయాలి. మీ మమ్మీకి చేయాలా?
చెయ్యి చెయ్యి చూద్దాం.
చేయాలా
పలగొడితే ఇప్పుడు ఆ ఫోన్ అర్థమవుతుందా?
చేయాలా మీ మమ్మీకి?
పలగొడతా
అంటే ఏంటంటే వచ్చి దమ్దమ్ చేస్తుంది ఎడికైనా తీసుకొని చెప్పాలా?
పలగొడతా, ఈయనే ముక్కలు ముక్కలు అవుతుంది అది,
మరి ఎందుకు? వాళ్ళకొట్టు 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 వాళ్ళకొట్టు.
పలగొడతా. ఇది ఫోన్ నా దగ్గరనే ఉంటుంది ఇంకా, ఇయ్యా నా దగ్గరనే ఉంటుంది, నా దగ్గరనే ఉంటుంది ఫోన్.
అరే నా ఫోన్ తీసుకొని పోరమ్మా తల్లి.
నాకు ఎందుకు వస్తలే అని అడిగినాను.
లాస్ట్ అండ్ ఫైనల్ నేను రాను రాను అన్నప్పుడు రాను.
ట్యూషన్కి ఎందుకు వస్తారా నువ్వు? ట్యూషన్కి ఎందుకు వస్తలే నువ్వు? నేను లెవెన్కి ఛీ ట్వెల్వ్ థర్టీకి నేను మెసేజ్ పెట్టినా, నేను అసలు ఎందుకు రిప్లై అయ్యలేపు? మొన్న అంత గొడవ చేసినావు, నేను ఇప్పుడు ఇంత గొడవ చేయకపోతే నువ్వేమంటున్నావు చెప్పు?
నేను నేను లెవెన్ లెవెన్ ఓ క్లాక్కి వండుకున్నా ఇంట్లో.
ఓవర్ యాక్షన్ చేయకు.
అబ్బా
నువ్వు మెసేజ్ పెట్టినప్పుడేమో three o'clock two o'clock దాకా మెలుకుంటావు, ఇప్పుడేమో అసలు ఉంటలేవేంది? ఎవరితో తిరుగుతున్నావు? ట్యూషన్ కాడికి ఎందుకు వస్తలే నువ్వు?
రాను నేను.
అమ్మాయిలతో తిరుగుతున్నావు బాగానే చూసినా.
కాదు మా అమ్మ తిడుతుందమ్మ తల్లి.
ఓవర్ యాక్షన్ చేయకు. నేను చూసినా అన్నప్పుడు చూసినా అంతే, నేను చూసినా.
నువ్వు ఎడ చూసి ఏడ చూసినావు? ఏడ సరే ఇప్పుడు ఏడికి చెప్పు.
నాకు నెక్లెస్ రోడ్ తీసుకో.
నెక్లెస్ రోడా? ఆటో రాని, ఏదైనా ఆటో రాని.
ఆటో వస్తాను.
నెక్లెస్ రోడ్కేనా?
నెక్లెస్ రోడ్కే.
నడు పోందా మరి, ఆటో ఆపేదా నీ
మరి ఆటో ఏడొస్తుంది?
నేనేం చేయాలా మరి?
ఉండు కొంతసేపు.
ఎదురా బాబు, ఏం చేస్తున్నావు
అన్న చూడన్నా.
ఎందుకు దమ్ చేస్తున్నావు నేను?
ఆయన ఫోన్ చేసిండు.
ఈమె ఫోన్ చేసింది నాకు.
అబద్ధాలు చెప్పకు.
ఓ ఆడపిల్ల నువ్వర్థం కావా?
నీ బండి
ఈయననే ఫోన్ చేసిండు.
అన్ని ఈడే చేస్తాడు, ఏం చేయాలంటే చెప్తాడు.
అన్ని ఈయననే ఆ,
పొద్దున్న నీకు ఫోన్
సిగ్గులో ఎందుకు ఫోన్ చేసినావు?
పొద్దున్న నీకు ఫోన్ చేసి ఎందుకు ఎత్తుతలేవు?
కాదన్నా.
అరే మేము కాల్చుకొని కెమెరా కూడా పెట్టినాము, నీ నీ బుద్ధి తెచ్చుకొని అర్థమైందా? పికప్ పాయింట్ ఈడైంది నాకు అర్థమైతలే, ఇద్దరిది ఏంది నాకు?
వచ్చినావు కదరా.
అంటే దోస్తు
దోస్తు అంటే కలుస్తావు డైలీ, అంటే బండి ఉంటే ఇడికే ఎక్కించుకొని పోతున్నావు.
అరే నేను ఇంట్లో జ్వరం వచ్చిందన్నా.
అన్న కాదన్న సరిగ్గా కలుస్తున్నా వేస్ట్ మొక్కపోడు.
ఈమె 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 ఉంటుంది లొల్లి.
ఆడేడో బండి పోయిందని బాధలు ఉంటే నువ్వేం కలుసుడు గిలుసుడు అంటావు.
ఓని ఓని ఇగో babbu
గేమ్లు ఆడుతుండు మంచిగా. కాల్ చేసి మెసేజ్ చేస్తే కనిపించదా?
babbu కానీ పికప్ పాయింట్ ఇదేనంట, మాకు అర్థమైపోయింది. అలా చెప్పేసి వీళ్ళు. దా దా నీ పికప్ పాయింట్.
ఏంద్రా నీ వయసు ఏంద్రా, నువ్వేంద్రా?
అరే వింటావా అన్న?
ఏమినా నేను చూసినాం
నేను.
మీనా మీనా పో పో పో.
అన్నీ.